హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో బెల్లం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా అయితే మనకు బయట స్వీట్ షాప్స్లలో బెల్లం గవ్వల్ని మైదా పిండి ఇంకా డాల్డా యూస్ చేస్తూ చేస్తుంటారు కదా. అలా కాకుండా గోధుమ పిండితో కూడా చాలా రుచిగా బెల్లం గవ్వల్ని తయారు చేసుకోవచ్చండి. అదెలాగో నేను ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. అంతేకాకుండా ఈ గవ్వల కోసం మన దగ్గర గవ్వల చెక్క కూడా అవసరం లేకుండా గవ్వలు గట్టిగా లేకుండా గుల్ల గుల్లగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. తర్వాత అందులోకి ఒక కప్పుతో రెండు కప్పుల దాకా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. సో నాకు ఈ క్వాంటిటీ వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు అనమాట. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు బొంబాయి రవ్వని కూడా తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర రవ్వ కనుక లేకపోతే దీనికి బదులుగా ఓల్గ రవ్వ అయినా తీసుకోవచ్చు. సో ఓల్గే రవ్వ అంటే ఏంటి అని నన్ను చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. సో ఓల్గే రవ్వ అంటే పేని రవ్వ అండి. సో మీకు దొరికితే పేని రవ్వ అయినా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడా వేసుకొని అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు ఇంకా వంట సోడా ఎందుకు వేసుకుంటున్నామంటే బెల్లం గవ్వలు గుల్ల గుల్లగా రావాలంటే ఉప్పు కొంచెం వంట సోడా వేసుకుంటే బెల్లం గవ్వలు చాలా గుల్ల గుల్లగా వస్తాయన్నమాట. ఆ తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టీ స్పూన్ల వరకు నేను ఇక్కడ నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ గోధుమ పిండిలో నెయ్యి బాగా కలిసేలాగా చేత్తో బాగా కలుపుతూ ఇలా నెయ్యి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. సో ఇలా నెయ్యి మనకు సరిపోయిందా లేదా పిండిలో అని తెలుసుకోవడానికి ఇలా ముద్దలాగా చేస్తే మనకు పిండి ముద్దలాగా రెడీ అవ్వాలండి. అప్పుడే మనకు ఈ పిండి క్వాంటిటీకి నెయ్యి సరిగ్గా సరిపోయింది అని అర్థం. ఒకవేళ మీకు ముద్ద కట్టకపోతే ఇంకొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ నెయ్యి ఇష్టం లేకపోతే దానికి బదులుగా నూనెనైనా కూడా వేసుకోవచ్చండి. బట్ నెయ్యి వేసుకోవడం వలన బెల్లం గవ్వలు చాలా రుచిగా ఉంటాయండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. సో పిండికి మంచిగా రెస్ట్ ఇస్తే పిండి ఇంకాస్త సాఫ్ట్గా రెడీ అవుతుందన్నమాట. అది ఎందువలన అంటే మనం ఇందులో బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, ఈ బొంబాయి రవ్వ పిండిలో ఉండే తేమదనాన్ని మొత్తం పీల్చేసుకొని ఇలా సాఫ్ట్గా రెడీ అవుతుందండి. తర్వాత ఈ పిండిలో నుంచి చాలా చిన్న చిన్నగా ఉండే పిండి ముద్దలను ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ ఉండలు చాలా చాలా చిన్నగా ఉంటాయండి. సో ఎగ్జాక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనం ఇంట్లో పూరీలు చేసుకోవడానికి ఏ సైజ్ అయితే పిండి ముద్దలుగా రెడీ చేస్తామో అలాంటి పిండి ముద్దలో నుంచి మూడు చిన్న చిన్నగా పిండి ముద్దలను రెడీ చేసుకుంటే వచ్చే సైజు ఇప్పుడు ఇలా చేసుకోవాలన్నమాట. సో మీకు క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇలా అన్ని పిండి ఉండలను రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక జల్లి గరిటెనైతే తీసుకున్నానండి. నేను ఈ రెసిపీ కోసం గవ్వెల పీటని అస్సలు వాడడం లేదనమాట.
ఇలా జల్లి గరిటె పైన ఒక్కొక్క పిండి ఉండని పెట్టేసుకొని ఇలా జెంటిల్గా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, కొంచెం మందంగానే వత్తుకోవాలి. మీరు కనుక పలుచగా ఒత్తుకున్నట్లయితే దీనిపైన ఇలా డిజైన్ అస్సలు రాదు, పైగా పిండి ఉండ అనేది జల్లి గరిటెకి అతుక్కుపోతుంది. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్లియర్గా ఇలా చేసుకోవాలి. ఇలాగే అన్నింటిని కూడా రెడీ చేసుకోవాలి. సో అచ్చం మనకు గవ్వల మాదిరి షేప్ అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీగా మనం ఇక్కడ గవ్వల పీట లేకపోయినా కూడా ఇలా గవ్వల్ని రెడీ చేసుకోవచ్చు. సో చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో ఎంత చక్కగా డిజైన్ అయితే వచ్చేసిందో. ఇలాగే అన్ని పిండి ఉండల్ని కూడా ఇలా గవ్వల్లాగా రెడీ చేసి ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఈ బెల్లం గవ్వలు మరీ పెద్దగా ఉండకూడదు, అలా అని మరీ పలుచగా కూడా ఉండకూడదండి. సో ఈ సైజులో కనుక ఉన్నట్లయితే బెల్లం గవ్వలు సరిగ్గా కుదురుతాయి. సో నేనైతే ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక్కొక్క గవ్వని ఇలా వేసుకోవాలి. సో అన్ని గవ్వలు ఒకేసారి వేసుకోవద్దు, ఒకదానితో ఒకటి అతుక్కుపోతాయన్నమాట. సో ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా అటు ఇటు థర్టీ సెకండ్స్కి ఒకసారి బాగా కలుపుతూ ఇలా బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనం ఈ బెల్లం గవ్వలు ఆయిల్లో వేసినప్పుడు ముందుగా అడుగు పట్టేస్తాయండి, తర్వాత వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. మనం ఇక్కడ గమనించాల్సింది ఏమంటే బెల్లం గవ్వలు స్టార్టింగ్లో ఇక్కడ ఆయిల్లో బుడగలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. ఇవి చక్కగా లోపల వరకు కుక్ అయినాయి, బాగా ఎర్రగా క్రిస్పీగా వేగాయి అన్నప్పుడు మనకి ఇక్కడ బుడగలు అనేవి చాలా తక్కువగా వస్తాయండి. ఇది ఒక సైన్ అనమాట. సో మనకు గవ్వలు క్రిస్పీగా రెడీ అయ్యాయా లేదా అని తెలుసుకోవడానికి. తర్వాత నేను ఈ బెల్లం గవ్వల్ని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నానండి. సో నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఈ బెల్లం గవ్వ ఎంత క్రిస్పీగా గుల్లగా వేగిందో. సో చాలా క్రిస్పీగా ఉందన్నమాట, అండ్ లోపల గుల్ల గుల్లగా కూడా ఉంది. తర్వాత బెల్లం గవ్వల కోసం పాకాన్ని రెడీ చేసి పెట్టుకుందాము. దానికోసం స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకోవాలి. సో మీరు ఇక్కడ కంపల్సరీగా నాన్ స్టిక్ ప్యాన్ని మాత్రమే వాడండి, అది ఎందుకో లాస్ట్లో చెప్తాను. తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తరుగుని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక నాలుగు టీ స్పూన్ల వరకు నీళ్లు వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఈ బెల్లం మొత్తం కూడా కరిగి క్యారమెల్ లాగా రెడీ అయ్యేంత వరకు ఇలా ఎక్కడా కూడా ఆపకుండా బాగా కలుపుకుంటూ ఈ పాకాన్ని రానివ్వాలండి. చక్కగా పాకం పట్టేసుకోవాలి. మనం బెల్లం మొత్తం కూడా ఈ వీడియోలో క్లియర్గా కరిగింది చూపిస్తున్నాను చూడండి.
సో ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయండి. హై ఫ్లేమ్లో కనుక స్టవ్ ఫ్లేమ్ని పెట్టుకున్నట్లయితే బెల్లం పాకం మాడిపోతుంది. తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వెంటనే దీన్ని వడకట్టేసుకోవాలి. సో ఇలా వడకట్టడం వలన బెల్లంలో ఏమైనా నలుసులు ఉంటే అవి తొలగిపోతాయన్నమాట. ఇలా వడకట్టుకున్న తర్వాత తిరిగి స్టవ్ ఫ్లేమ్ని ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ బెల్లం గవ్వల్ని వేసుకోగానే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే ఎక్కడ ఆపకుండా ఈ బెల్లం పాకం మొత్తం కూడా గవ్వలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక్క టూ మినిట్స్కే మనకు ఇక్కడ బెల్లం పాకం మొత్తం కూడా గవ్వలకి బాగా పట్టేస్తుంది. ఆ తర్వాత ఈ బెల్లం గవ్వలు గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని ఒక్కొక్కటిగా ఇలా వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన బెల్లం పాకం అనేది మనకు ఎక్కువగా ఆరిపోయి ఒకదానితో ఒకటి గవ్వ అతుకుపోయి మనం వేరు చేసేటప్పుడు బెల్లం గవ్వల్లో నుంచి బెల్లం మొత్తం పూతలాగా రాలిపోకుండా ఉంటుంది. సో ఇలా చాలా ఈజీగా గోధుమ పిండితో కూడా చాలా చాలా టేస్టీగా బెల్లం గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. పిల్లలు కనుక ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ కానీ స్వీట్ కానీ చేయి మమ్మీ అని అడిగితే ఇన్స్టెంట్గా చాలా హెల్తీగా ఇలా ఇంట్లోనే వారికి బెల్లం గవ్వల్ని చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటాయి. మీ పిల్లలు పెద్దలు అందరికీ కూడా నచ్చేస్తుంది. అసలు పైన క్రిస్పీగా లోపల గుల్ల గుల్లగా భలే ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.